ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ హోంమంత్రి అనితకు అనిత కాన్వాయ్కి అయితే ప్రమాదం జరిగింది, తీవ్ర ప్రమాదం, షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితకు పెను ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. ఏలూరు జిల్లాలో పర్యటిస్తున్న ఆమె కాన్వాయ్ వెళ్తూ ఉండగా బైక్ అయితే అడ్డం వచ్చింది. ఈ క్రమంలో బైకర్ను తప్పించుకు కాన్వాయ్లోని ఎస్కార్ట్ వాహనం సడన్ బ్రేక్ వేసింది. ఈ క్రమంలో వేగంలో ఉన్న హోంమంత్రి కారు ఎస్కార్ట్ వాహనాన్ని వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రెండు వాహనాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. కాగా హోంమంత్రి అనితకు అలాంటి గాయాలు కాలేదని, ఆమె క్షేమంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. అనంతరం ఆమె మరో వాహనంలో అలంపురం వెళ్లిపోయారని చెప్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందంటున్నారు. బైక్ను తప్పించే క్రమంలోనే మంత్రి ఎస్కార్ట్ వాహన డ్రైవర్ అకస్మాత్తుగా బ్రేక్ వేయడంతో ఆ వాహనాన్ని మంత్రి ప్రయాణిస్తున్న కారు వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ఘటన జరిగింది ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కైకరం వద్ద ఈ ఘటన చోటు చేసుకుందంటున్నారు. విజయవాడ నుంచి పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం దగ్గర ఉన్న అలంపురం వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. మంత్రి కారు, ఎస్కార్ట్ వాహనం స్వల్పంగా దెబ్బతిన్నాయి. అనంతరం అనిత, హోంమంత్రి అనిత గారు మరో వాహనంలో అయితే కనుక అలంపురం వెళ్లారని చెప్తూ ఉన్నారు.